అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో Bombay chutney రెడీ చేసుకోబోతున్నామండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తరువాత మినప్పప్పు వేసుకోవాలి. తరువాత అల్లం వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి వేపుకుందాము. చూసారు కదండి, కొద్ది ఫ్రై అయితే అయినాయి కదా. తర్వాత మనం దీంట్లో కొద్దిగా వేరుశనగలు వేసుకోవాలి. అవి కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. వేరుశనగలు అనేవి కొద్దిగా ఫ్రై అయితే అవ్వాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయితే అవ్వాలి. తర్వాత మనం దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కల్ని వేసుకోవాలి. చూసారు కదండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కల్ని వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి మనకి వేగటానికి అయితే కొద్దిగా టైం అనేది పడుతుంది కాబట్టి ఈ లోపల మనం ఇక్కడ నేనైతే దీంట్లో వేయడానికి మనకి Puri curry అనేది చూసారు కదా, ఇక్కడ నేను కొద్దిగా సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ వేయటం వల్ల మనకి తొందరగా అయితే ఫ్రై అయితే అవుతాయి ఆనియన్స్ అనేవి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఈ ఉల్లిపాయలు వేగడానికి మనకు కొద్దిగా టైం అయితే పడుతుంది కాబట్టి తర్వాత మనం దీంట్లో ఒక ఇంగ్రీడియంట్ అయితే వేసానండి. చాలా టేస్ట్ అయితే వస్తుంది, చూడండి మీరు కూడా. ఇక్కడ నేను ఒక రెండు బంగాళదుంపలను తీసుకున్నానండి. చూసారు కదా, రెండు బంగాళదుంపలు కూడా కుక్కర్లో పెట్టుకుని నేను ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు విజిల్స్ వేయించాను. తర్వాత వాటిని స్మాష్ చేసుకుని మెత్తగా వాటర్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు తీసుకుని దాంట్లో శనగపిండి వేసుకున్నాను. అలాగే మరి కొన్ని వాటర్ వేసాను. చూసారు కదండి. తర్వాత కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. దీన్ని కూడా మరి మనం పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసినాయి మనకి, మంచిగా ఫ్రై అయితే అయినాయి కదండి. తర్వాత మనం దీంట్లో వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. చూడండి, వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదా మనం, మూత పెట్టుకున్నాను. ఈ వాటర్ అనేవి మరిగినప్పుడు మనం ఒకసారి ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి బంగాళదుంపల్ని, వాటిని మెత్తగా చేసుకుని ఆ పేస్ట్ని అయితే మనం దీంట్లో వేసుకోవాలి. చూడండి, వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. తర్వాత ఈ వాటర్ అనేవి బాగా మరిగినప్పుడు ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదండి శనగపిండి, వాటర్, అలాగే పసుపు వేసి కలిపి పక్కన పెట్టాం కదండి, ఆ వాటర్ని కూడా వేసి బాగా కలుపుతూ ఉండాలి. అలాగే ఫ్లేమ్ కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూసారు కదా, కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండకపోతే మనకి ఉండ కట్టేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. కొద్దిగా చిక్కగా కావాలంటే మీరు చిక్కగా చేసుకోవచ్చు, గట్టిగా కావాలంటే గట్టిగా, మీకు ఎలా కావాలంటే మీరు ఆ టైప్లో మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కలుపుతూ అయితే ఉండాలి. చూడండి, కొద్దిగా చిక్కగా అయింది కదా, కొద్దిగా దగ్గరికి అయితే పడింది Bombay chutney అనేది అయితే మనకి ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను నేను. చూడండి, మంచిగా అయితే మనకి Bombay chutney అంటే Puri curry Puri curry అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా రెడీ చేసామండి మనం. చూడండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే ఈ Hotel style Puri Kora మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.